ఓం గం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి చక్కటి కూరని తయారు చేసి చూపిస్తానండి. ఆ కూరలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆ కూర పేరు ఏంటంటే అండి, పొట్లకాయ శనగపప్పు కొబ్బరి వేసినటువంటి కూర అండి. ఈ కూర ఎలాంటి వాళ్ళైనా బ్యాచిలర్స్ కూడా చక్కగా సులువుగా చేసేసుకోవచ్చు. ఎలాంటి వాళ్ళైనా 10 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. అయితే దీనికి కావలసిన పదార్థాలు ఏమిటంటే కొండి, పొట్లకాయ ఈ 2 ముక్కలు తీసుకున్న పెద్ద కాయ అనమాట, ఇంకొక 2 ముక్కలు ఉంచేసాను. ఈ గ్లాసుడు శనగపప్పుని తీసుకున్నానండి. ఇది పచ్చి శనగపప్పు అంటాం కదా అది. ఒక కొబ్బరి చిప్పని ముక్కలు చేసేసి ఉంచుకున్నానండి. మనం ఆ కొబ్బరి చిప్పని కోరంతో తురుముకున్నా పర్వాలేదు, లేకపోతే మిక్సీలో చక్కగాను కొబ్బరి పొడి కింద తయారు చేసేసుకోవచ్చు. ఇవి ఉడికించుకోవడానికి కావాల్సిన పదార్థాలు. ఇక పోపుకు అనేటువంటిది ఏం కావాలంటే ఓ 2 కరివేపాకు రొబ్బలు తీసుకుంటున్నాను అండి. తర్వాత మరి ఉప్పు అనమాట, ఒక చిన్న స్పూన్ ఉప్పు సరిపడుతుంది, తక్కువ వస్తే కొంచెం కలుపుకోవచ్చు. కొద్దిగా పసుపు అండి. ఎండుమిరపకాయలు ఒక 6 కాయల దాకా తీసుకున్న చిన్న చిన్న ముక్కలు చేసుకుని వేసుకోవచ్చు. లేదా మెత్తని కారం అయితే బాగుండదు. మనం తయారు చేసుకున్నటువంటి మెత్తని కారం ఒకటి ఉంటుంది, దీన్ని వేపుడు కారం అని అంటారు. ఈ వేపుడు కారం కనుక ఇలాగ ఒక అర స్పూన్ వేసి ఒక 2 ఎండుమిరపకాయలు కనుక పోపు పెట్టుకుంటే కూర చాలా మధురాతి మధురంగా ఉంటుంది. ఇక మినప్పప్పు ఒక స్పూన్ వేసుకోవాలండి. జీలకర్ర అనేటువంటిది ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపడుతుంది. ఒక 3 టీ స్పూన్లు దాకా ఇలాంటిది నూనె వేసుకుంటే సరిపడుతుంది. ఇక 2 కరివేపాకు రొబ్బలు. ఇవి దీనికి కావలసినటువంటి పదార్థాలు. ఇప్పుడు తయారు చేసేటువంటి విధానానికి వెళ్ళిపోదామండి. ఒక కుక్కర్ తీసుకుందాము. ఈ కుక్కర్లోకి ఇదిగోండి శనగపప్పు అనేటువంటిది వేసేస్తున్నాను. ఈ శనగపప్పుని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాక కొద్దిగా ఆ గ్లాసుడు నీళ్ళు పోసేసి ఉంచేద్దాం. ఉంచేసిన తర్వాత పొట్లకాయ ముక్కల్ని తరుక్కుని ఆ తర్వాత మీకు కూర ఎలా వండాలి ఏమిటనే దానిని చూపిస్తానన్నమాట అండి.
ఇదిగోండి, ఈ నీళ్ళు అనేటువంటిది గ్లాసు పావు దాకా పోసాను. అంటే గ్లాసులు పోసి ఇక్కడికి పోసాయండి. ఎందుకంటే గ్లాసున్నర పోసుకుంటే ముద్ద అయిపోతుంది మనకి. ఇగో పొట్లకాయ తరిగేసాను, ఇన్ని ముక్కలు వచ్చింది, శుభ్రంగా కడిగేసిన ముక్కలు అనమాట అండి. ఇక ఉప్పేసి నలపటం అనేటువంటిది దీనికి బాగుండదనమాట. ఈ ముక్కల్ని ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు పసుపు, ఈ ఉప్పు కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి ఇలాగా అడుగు మీదు చూసారండి, ఇలా అడుగు మీదు కలిపేసుకుని మీడియంలోకి పెట్టుకుందాం. మనకి కొంచెం డౌట్ వచ్చింది అనుకుంటే అండి ఇంకొంచెం ఒక బొట్టు పోసుకోవచ్చు. అంటే ఇగో చూసారే, ఇంత పోస్తున్నాను. పోసేసి ఇప్పుడు 3 విజిల్స్ మీడియంలో పెట్టుకుని తెచ్చుకుని తర్వాత సిమ్లోకి మార్చేసి ఒక విజిలు వచ్చేదాకా ఉంచి కట్టేద్దాం. మనకి ఉడికిందో లేదో వాసన వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఆ సిమ్లో పెట్టిన విజిల్ అవసరం లేదు, కొంచెం ఒక 2 నిమిషాలు ఉంచేసి కట్టేద్దామండి. మరి ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, విజిలు ఆవిరి ఆగిపోయింది కదా, ఇప్పుడు మూత తీస్తున్నాను. ఇదిగోండి, మూత తీసాను. కూర చూడండి, పప్పు బద్ద చక్కగా ఉడికింది. మనకు కొద్ది నీళ్ళు చొక్కుంటే కనుకని ఇగరు చేసుకోవచ్చు, ఇది వంపేసుకోక్కర్లేదు. మరి మెత్తగా అయిపోయినా కూడా అండి మనకి బద్ద తింటున్నప్పుడు బాగుండదనమాట. సమానంగా ఉడికితే మనకి ఉడకలేదు అని అనిపిస్తే కనుక ఇంకొక విజిల్ కూడా రప్పించుకోవచ్చు. ఇలా ఉంటే కనుకను పప్పు బద్ద నవ్వులుతుంటే బాగుంటుందన్నమాట, పేస్టులా అవ్వదు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మూకుడు పెట్టుకున్నానండి. మూకుడు పెట్టుకున్నాక ఒక 3 చెంచాల దాకా నిండా నూనె వేసేసుకున్నాను. నూనె వేసేసుకుని ఇదిగో స్టవ్ వెలిగించి మీడియంలోకి మంట పెట్టాను. మంట పెట్టిన తర్వాత ఒక చెంచాడు మినపప్పును, ఒక చెంచాడు అర చెంచాడు జీలకర్ర వేస్తాను. ఇదిగోండి, ఈ మినపప్పు అయితే సరిపడుతుంది. ఇంకా శనగపప్పు అనేది కానీ ఆవాలు కానీ వేసుకోమన్నమాట, మెంతులు కానీ. ఇగో ఈ జీలకర్ర. శనగపప్పు ఎందుకు వేసుకోమంటే అండి, శనగపప్పు కూరే కదా, అందుకోసం శనగపప్పు వేసుకోము. ఇంగువ అనేది రుచి ఉండదన్నమాట. ఇప్పుడు గరిటెతోటి దీన్ని శుభ్రంగా మంచిగా ఇలాగా దోరగా వేగుతున్నప్పుడు 2 ఎండుమిరపకాయ ముక్కలు కొంచెం సగం అయ్యాక వేసేసి దోరగా వేగుతోంది అన్నప్పుడు ఈ కొబ్బరి చూసారా పట్టేశాను. కారం అంటడం కోసం ఒక అర చెంచాడు ఈ వేపుడు కారాన్ని వేశాను. ఇదంతా కూడా ఇందులోకి వేసేసిన తర్వాత అప్పుడు ఆ కూరని వేసేసి ఏం చేస్తా అంటే ఈగర చేస్తాను. ఈగర చేస్తే పొడి పొడిలాడుతూ కూర చక్కగా వచ్చేస్తుంది అనమాట అండి. నేను ఎన్ని విజిల్స్ రప్పించుకున్నానంటే మీడియంలో పెట్టుకుని 4 విజిల్స్ దాకా రప్పించి ఆ తర్వాత ఒక 2 నిమిషాలు సిమ్లోకి ఉంచేసి అప్పుడు స్టవ్ని బంద్ చేశాను అనమాట అండి. అంటే ఇంచుమించుగా విజిల్ వచ్చేటట్లుగా ఉంచుకున్నానులేండి, అప్పుడు కూర బాగా వస్తుంది. ఏం పర్లేదు కదా.
ఇదిగోండి కొబ్బరి వేసేసాను, పోపు దోరగా వచ్చేసింది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక ఈ పప్పుని అది కూడా వేసేస్తున్నానండి. శుభ్రంగా వేసేసాను, ఇంకేమీ లేదు ఇందులో. చూసారు కదా ఇలా. ఇప్పుడు ఇది సమానంగా పెట్టుకొని ఎగరు చేసుకోవడమేనండి. సమానంగా పెట్టేసుకుని ఎగరు చేసుకుంటే కూర ఇది ఎలాగంటే పొద్దున వేళ కూడా కొద్దిగా ప్లేట్లో పెట్టుకుని తినచ్చండి. తినేసి ఒక గుక్కుడు మంచినీళ్ళు తాగేస్తే దాన్ని అల్పాహారం అయిపోతుంది, అన్నంలోకి తినచ్చండి. తర్వాత మధ్యాహ్నం స్నాక్స్ టైంలో అంటే అది టీ తాగుతారు కదా, అలాంటప్పుడు కూడా తినచ్చు అనమాట అండి. ఇది మంచి పౌష్టికాహారమే కదండి. ఇగో మీడియంలోకి మారుస్తున్నాను మంటని. మార్చిన తర్వాత ఇదిగో సమానంగా పెట్టాం కదా, కూర ఎగిరిపోయిన తర్వాత కూర ఎలా వచ్చింది అనేది గిన్నెలోకి తీసి చూపిస్తాను. చూపించి ఆ తర్వాత ఇందులోకి అన్నంలోకి నంచుకున్నప్పుడు ఇలాంటి పులుసు లాంటిది కనుక తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చక్క పులుసు అది బచ్చలాకు ఆనపకాయ ముక్క అది వేసి పులుసు అనమాట అండి ఇది. ఇక నిమ్మకాయ బద్ద కూడా నంచుకోవచ్చు. కూర పూర్తిగా రెడీ అయిపోయి గిన్నెలోకి తీసాక చూపిస్తానండి. ఇగో చూడండి, నీళ్ళు ఎగిరిపోయింది చూసారా. మనకేం విటమిన్స్ పోకుండా ఒక్క నిమిషం ఉంచుకుంటే కనుకను సరిపడుతుంది. సరిపడిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి అప్పుడు ఏం చేయొచ్చు అంటే ఒక 10 నిమిషాలు అందులోనే ఉంచేసుకోవాలి. మూత అది ఏమీ పెట్టద్దు. పెట్టకుండా అలా వదిలేసిన తర్వాత గోరువెచ్చగా వస్తుంది కదండి, అప్పుడు ఇలాంటి స్టీల్ గిన్నెలోకి తీసేసుకుని మనం వడ్డన చేసుకుంటే సరిపడుతుంది అన్నమాట. మరి పొట్లకాయ కొబ్బరి శనగపప్పు కూర తయారు చేసేటువంటి విధానం తెలిసింది కదండి. మీరు కూడా తయారు చేసుకుని ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది అనేటువంటిది కామెంట్స్లో తెలియండి. పిల్లలకు కూడా పెట్టడం చాలా మంచిది పొట్లకాయ అది కూడా. జ్వరం వచ్చిన వాళ్ళకి కొంచెం వేపడం కింద చేసి ఆ యొక్క పొట్లకాయ వేపడం అన్నం పెట్టేవారు పచ్చం కింద. కాబట్టి పొట్లకాయ కనీసం 10 రోజులకో నెలలకో ఒక్కసారైనా పిల్లలకి పెడుతూ ఉండండి. మరి అందరూ కూడా లైకులు చేయండి, షేర్ చేయండి. మీ లైకులు షేర్లు వల్ల నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇక అందరికీ కూడా ధన్యవాదాలండి. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.